2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు జ్యోతిష్ శాస్త్రం చూద్దామండి. మన జానకిరామ్ని అడిగి మొదటగా మేషరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. ఆ జానకిరామ్, మేషరాశి వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, కెరీర్ విషయంది, నమ్మిన పనిది, బాగుపడే లక్షణంది, చేసే పనిది, ఇంటి యోగంది, విద్య యోగంది, వ్యాపార యోగంది, అనుకున్న కోరికది చూడు. మేషరాశి వారి జాతకానికి సాయిబాబు వచ్చినండి వారి పేరు మీద. ముఖ్యంగా రాముల వారు వచ్చిండ్రు, రాముడు సీతమ్మ వచ్చింది, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు, సర్వదేవతలు వచ్చిండ్రు. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం లక్ష్మీకళ చాలా వరకు ఉన్నది వారి పేరు మీద. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది ఈ మాసం డిసెంబర్ నెల. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం మిత్రులు శత్రువులు, శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం వారి జ్యోతిష బలంలో గత కొన్ని నెలల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి మాత్రం శుభయోగం ఉన్నది. కృతికా నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. కృతికా నక్షత్రం వారికి ఆదివారం ఘడియ మంచిది వారి జాతక బలానికి. కానీ మాత్రం లక్కీ నెంబర్ 1 వస్తుంది వారి జాతక బలానికి. అశ్విని నక్షత్రం వారికి మాత్రం ముఖ్యంగా వారి జాతకానికి వారి పేరు మీద మాత్రం లక్కీ నెంబర్ 7 వస్తుందండి. మంగళవారం చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. అలాగే 9వ నెంబర్ కూడా వస్తుంది. వీరి జాతక బలానికి చెప్పాలంటే వస్త్ర విషయంలో చూడాలంటే మాత్రం అన్ని రకాల వస్త్రాలు మంచిదే. అందులో మాత్రం ఎరుపు కలర్ వస్త్రం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ మాత్రం కుజగ్రహం మంచిగా లేదు కాబట్టి వారు చాలా వరకు భూమి తగాదలు కానీ రుణ తగాదలు కానీ చిక్కులు చికాకులు చాలా ఉంటాయి. ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం కందులు దానం చేయాలండి, చేస్తే చాలా మంచిది. అలాగే మాత్రం ఆంజనేయ స్వామి పూజ చేయటం చాలా వరకు మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వివాహం కాని స్త్రీలకు కానీ పురుషులకు కానీ మాత్రం వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా విదేశాలను వెళ్ళాలనుకునే వారికి మాత్రం వారి జాతక బలంలో మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇంకా ధన విషయంలో చూడాలంటే మాత్రం ఎంత ధనం వచ్చినా మాత్రం నిలకడ ఉండదండి. ఆకస్మికంగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి వీరి జాతక బలంలో. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా విద్యార్థులు అయితే విద్యార్థుల విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. గురుబలం ఉన్నది. విద్య విషయంలో మాత్రం వారు స్కూల్లో చదివేవారు కావచ్చు, హై స్కూల్లో చదివేవారు కావచ్చు, కాలేజీలో చదివేవారు కావచ్చు, బాలలు కావచ్చు, యువతి యువకులు కావచ్చు, విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సరస్వతి దేవత కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది వారి జాతక బలానికి.
ఇక వీరి జాతకానికి చూడాలంటే క్రీడాకారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులకు మాత్రం లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. కళాకారులకు ముఖ్యంగా సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, వర్ధమాన కళాకారులు కావచ్చు, కానీ మాత్రం నిర్మాతలు, డైరెక్టర్లు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అలాగే గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు ఎవరైనా సరే వారికి చాలా వరకు శుభప్రదమైన యోగం ఉంటుంది. వారి పేరు మీద వారి జాతక బలంలో గవర్నమెంట్ నుంచి అవార్డులు, రివార్డులు లభించే అవకాశాలు ఉన్నాయి. విద్య విషయంలో మాత్రం చూడాలంటే కొన్ని ఆటంకాలు వచ్చినా సరే అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం సీతారామచంద్రులు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మాత్రం రామాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి మనసులో మాత్రం చాలా వరకు మాత్రం రామరామ జయ రామరామ శ్రీరామ రక్ష సర్వజగద రక్ష అనేది శ్లోకం ఖచ్చితంగా ఉండాలంటే వారి మీద చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకు చూడాలంటే మందగోడితనం ఉంటుందండి ఏ వ్యాపారం చేసినా కూడా. ముఖ్యంగా మాత్రం గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యాపారం, స్టీల్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇసుక కావచ్చు, ఇటుక కావచ్చు, ఇక చాలా వరకు వస్తువులు ఉంటాయండి. గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యాపారం మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం హోటల్ ఫీల్డ్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం కానీ నర్సరీ పూల వ్యాపారం కావచ్చు, నర్సరీ వ్యాపారం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మత్స్య వ్యాపారం చేసేవారు, అలాగే వీరి జాతక బలానికి రొయ్యల వ్యాపారం చేసేవారు ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఏ పని చేసినా కానీ మాత్రం పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. వివాహమై భార్య భర్తలు చిక్కులున్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి 1కి 10 సార్లు ఆలోచన చేసి వీరు నిర్ణయం తీసుకోవడం మంచిది ఈ రాశివారు. అలాగే ఈ రాశివారి జాతకంలో చూడాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఆకస్మికమైన మార్పులు కనబడే అవకాశాలు ఉంటాయండి. కానీ కొందరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి, కొందరికి మంచిగా ఉంటుంది, కొందరికి చెడు జరిగే కూడా అవకాశం ఉంటుంది పుట్టిన ఘడియ బట్టి. కానీ మాత్రం ప్రమోషన్లు లభించే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మాత్రం వీరి జాతక బలానికి బదిలీ కావాలనుకునే వారు కూడా బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుందండి. కేంద్రపరంగా కావచ్చు, రాష్ట్రపరంగా కావచ్చు, ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం చాలా వరకు శుభప్రదం ఉంటుందండి. రెవెన్యూ రంగం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే జిహెచ్ఎంసీ రంగంలో, మున్సిపాలిటీ రంగంలో పనిచేసే వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. రోడ్ల భవనాల శాఖ వారిలో చేసే వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలండి.
అలాగే మాత్రం డ్రైవింగ్ ఉద్యోగం చేసే వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. పని ఒత్తిడి చాలా ఉంటుంది. ఆరోగ్య భంగాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకా సంతానం లేని వారికి, సంతానం కలగని వారికి, సంతాన దోషాలు ఉన్న వారికి వారి కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. నాగేంద్రుడికి పూజ చేయాలంటే వీరి జాతక బలానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయాలి. ముఖ్యంగా ఈ మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే గత కొన్ని నెలల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మార్గశిర మాసం చాలా వరకు శుభకరమైన యోగం ఉన్నది వారి జాతక బలానికి. డిసెంబర్ నెల వీరి జాతకానికి అన్నదమ్ములతో మాత్రం విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్యామిలీ మెంబర్తో విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలతో మాత్రం గొడవలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా వీరు రాజీ చేసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వాయిదా వేసుకోవడం చాలా వరకు మంచిదండి. అలాగే భూమి కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, తీసుకోవాలనుకునేవారు, కట్టాలనుకునేవారు, ఇల్లు కట్టాలనుకునేవారు, బహుళ అంతస్తులు కట్టాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వారు ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, విపక్షం కావచ్చు, స్వతంత్రులు కావచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతక బలంలో. కానీ మాత్రం పార్టీపరమైన వారు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఆ శ్రీరామచంద్రుడి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం దశ మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ చాలా అవసరం ఉంటుందండి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ఏ పని చేసినా కానీ కుటుంబ సభ్యులతో చర్చించి చేయటం చాలా వరకు మంచిది. కానీ స్వతహా నిర్ణయం తీసుకోవద్దు, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కుటుంబ నిర్ణయం తీసుకొని చేస్తే మాత్రం చాలా వరకు శుభకరమైన యోగం ఉంటుంది, కలిసొచ్చే అవకాశం ఉంటుంది, లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది, ఆ శ్రీరాముడు రక్ష ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి చాలా వరకు శుభకరమైన యోగ బలాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.